వాలితో శ్రీరాముడు ఇలా అన్నాడు, నన్ను చెట్టు చాటున ఉండి చంపావు, వేరొకడితో యుద్ధం చేస్తుంటే కొట్టావు, అది దోషం కాదా అని నన్ను అడిగావు. దానికి నేను సమాధానం చెబుతాను విను. నేను మానవుడిని, నువ్వు వానరానివి. నేను మనిషిని, నువ్వు జంతువువి. క్షత్రియుడు ధర్మాన్ని నిలబెట్టవలసిన వాడు ఒక మృగాన్ని కొట్టవలసి వస్తే తాను చాటున ఉండి కొట్టొచ్చు, వలవేసి పట్టుకొని కొట్టొచ్చు, పాశం వేసి పట్టుకొని కొట్టొచ్చు, నిలబడి ఉన్నప్పుడు కొట్టొచ్చు, పారిపోతున్నప్పుడు కొట్టొచ్చు, ఎప్పుడైనా కొట్టొచ్చు. కానీ ఆ మృగం వేరొక స్త్రీ మృగంతో సంగమిస్తున్నప్పుడు మాత్రం బాణప్రయోగం చేయకూడదు. నువ్వు మైథున లక్షణంతో లేవు, అందుకని నిన్ను కొట్టాను. నేను నరుడని కనుక మృగానివైన నిన్ను ఎలా కొట్టినా నాకు పాపం రాదని తెలిసి కొట్టాను. తప్పు చేసిన వాడిని రాజు శిక్షిస్తే వాడి పాపం ఇక్కడితో పోతుంది. నేను నిన్ను చంపడం వల్ల నువ్వు ఏ పాపం లేని స్థితికి వచ్చావు. నీ పాపం ఇక్కడితో పోయింది. నాతో స్నేహం చేసి ఉంటే సీతమ్మని తీసుకుని వచ్చేవాడిని అన్నావు కదా. నీలాంటి అధర్మాత్ముడితో నేను స్నేహం చెయ్యను, నా యందు ఎటువంటి దోషం లేదు అని శ్రీరామచంద్రమూర్తి సమాధానమిచ్చారు.